ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని పదో శ్లోకం సంధానం చేసు చేసుకోబోతున్నాం. సురేష శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయః సర్వదర్శనః. సర్వేశ్వరుడు మానవ కోటికి కాదు, దేవతలకు కూడా ప్రభువాడు. ఆ సురేషుడు అందరికీ శరణ్యుడు, అందరికీ ఆనందము సౌఖ్యము ఆయని పంచిపెట్టమే ఆ శర్మగారి పని. ప్రపంచమంతా అతని వీర్యంతో నిండి ఉంది. ప్రజలందరూ ఆయన బిడ్డలే. ప్రతిదినం ఉదయించి ప్రతిదినం లయించే అహస్సుల ఆయన నిత్యజీవి. నిరంతరము అవిచ్ఛిన్నంగా కొనసాగే సంవత్సరంలాగా సాగిపోయే జీవనది ఆయన వ్యక్తిత్వం. క్షణం విశ్రాంతి లేకుండా ప్రాణకోటికి తెలియకుండానే వాళ్ళ ప్రాణాలను హరిస్తూ ఆయుస్సులను ఆయుస్సును క్షీణింపజేస్తూ నిర్లిప్తంగా నిరంతరం ముందుకు నడిచే కాలసర్పం లాంటి మహావ్యాలుడు పరమాత్మ. కాలం దైవ సంకల్పాన్ని నెరవేరుస్తుంది. ప్రపంచం ప్రతి సంఘటన కూడా సర్వేశ్వరుని సంకల్పం వల్లనే జరుగుతుంది. కాలం అందరినీ అందరికీ కావాల్సినదే. కాలంతో ప్రమేయం లేనివాడు ఉండడు. కాల రూపం ప్రచరించే వ్యాళం అందరినీ సమీపిస్తుంది, అందరినీ చూస్తుంది. కాబట్టి కాలపురుషుడు ప్రత్యయుడు, సర్వదర్శనుడు. విచక్షణ రహిత లేకుండా అందరినీ సంహరించే కాలం మీద అందరికీ నమ్మకం, ప్రత్యయం ఉంది. గడిచిన సమయం ఎంత గడుసుగా గడిచినా రాబోయే రోజులు మంచివి తెస్తాయనే ఆశ ప్రతి జీవికి ఉంటుంది. అందుకే అతడు జీవిస్తాడు. ఈ జీవన రహస్యం కాలంలోని కీలకం. స్వస్తి. జయస్తే.